ఈ day with అమ్మ actually last day in Hyderabad, అందుకే అలా మెమరీగా ఉంటుందని రికార్డ్ చేసుకున్నాను. ఇవాళ అయితే స్పెషల్గా కోకోనట్ రైస్ విత్ ఆలూ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంది. అలా మా ఫుడ్ని ఎంజాయ్ చేసి అండ్ ఆఫ్టర్నూన్ ఇక్కడ నేను మా అమ్మ కలిసి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్రిపేర్ చేశాము. చాలా బాగా వచ్చింది. రెసిపీ అయితే త్వరలో పోస్ట్ చేస్తాను, చూసేయండి. అండ్ ఇక్కడ ఈవినింగ్ నేను అమ్మ కలిసి ఏఎంబి మాల్కి అయితే వెళ్ళాము.
అలా మాల్ అంతా కాసేపు ఎక్స్ప్లోర్ చేసి కొన్ని షాపింగ్ అయితే చేసి ఆ తర్వాత ఇక్కడ మెయిన్ హజిల్ ఏంటంటే మా అమ్మ ఎస్కలేటర్ యూస్ చేయడం. అసలు నేను రాను రాను అంటూనే ఉన్నారు.
ఫుల్ భయపడుతుంది. తర్వాత లేదు నేనున్నాను అంటే అప్పటికి ఒక 2-3 టైమ్స్ వచ్చి ఆ తర్వాత తనే ఓన్గా వచ్చింది. అలవాటు అయిపోయింది అనమాట.
వచ్చి జస్ట్ 1 వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే రిటర్న్ అవుతున్నారు. యా, ఈరోజే తను కడపకైతే మళ్ళీ రిటర్న్. అండ్ కాసేపు అలా తిరిగి ఇంటికైతే వచ్చేసాము. ఎప్పుడైపోయిందో టైం ఆల్రెడీ 11 కూడా అయిపోయింది. ఇంకా తను వెళ్ళాల్సిన టైం. నా ఫేస్ ఆల్రెడీ ఇక్కడ డల్ అయిపోయింది. But yeah, it's okay. మళ్ళీ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
విత్ ఏ హెవీ హార్ట్ తనని డ్రాప్ చేసి వచ్చాము. బాయ్.